Telugu friends, YouTube నుంచి మరొక కొత్త నాలుగు అప్డేట్స్ అయితే వచ్చినాయి. ఈ అప్డేట్స్ చాలా అంటే చాలా మంచి అప్డేట్స్. ఎందుకంటే ఇప్పటి వరకు యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంత మంచి అప్డేట్స్ మీరు ఇప్పటి వరకు అయితే చూసుండరు, అంత మంచి అప్డేట్స్ అనమాట. మీరు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే వెళ్ళండి, ఓకేనా? Let's go start. ఈ యొక్క ఫస్ట్ అప్డేట్ గురించి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మీరు మీ యొక్క ఛానల్ హ్యాండిల్ను మీరు ఇంగ్లీష్లో స్పెల్లింగ్లో ఇంగ్లీష్లో అయితే పెట్టుకునేవారు కదా, శ్రీనివాస్ కానీ శ్రేయాన్స్ టెక్ తెలుగు కానీ ఇంకేదైనా పేరు అయితే మీరు ఎడ్దా ఇచ్చేసేసి ఇక్కడ అక్కడ మీరు శ్రీనివాస్ టెక్ ఇన్ తెలుగు అని చెప్పి ఇలా ఇట్లా ఇచ్చుకునేవారు. కాకపోతే ఇప్పటి నుంచి మనకు ఈ యొక్క యూట్యూబ్లో కొత్త ఆప్షన్ ఏంటంటే మనం తెలుగులో కూడా ఎస్ఆర్ఐ కాకుండా తెలుగులో శ్రీనివాసు ఇలా కూడా మనం అయితే అక్కడ అయితే సేవ్ ఆప్షన్ వస్తుంది. సర్చ్లో కూడా రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇది ఒక కొత్త అప్డేట్. అండ్ సెకండ్ అప్డేట్ చూసుకున్నట్టయితే ఇంతకుముందు మేము యూట్యూబ్లో ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు డబుల్ ట్యాప్ చేస్తే టెన్ సెకండ్ అయితే మనకు ఫార్వర్డ్ అయిపోతుంది కదా. కానీ ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదంటే మనము ఏదైనా వీడియోను డబుల్ ట్యాప్ చేసామంటే ఫార్వర్డ్ అవుతుంది. కాకపోతే ఎక్కడైతే వ్యూ డ్యూరేషన్ అంటే మనకు ఎక్కువ అయితే ఎక్కడైతే వ్యూస్ ఎక్కువ ఎక్కువ మంది ఎక్కడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు ఐదు నిమిషాల వీడియో ఉంది. ఆ ఐదు నిమిషాల వీడియోలో ఏ పార్ట్కు ఎక్కువ వ్యూస్ వచ్చినాయో ఎక్కువ మంది చూసిండో వీడియోలలో ఒక నిమిషం పదిహేను సెకండ్ల ఒక ప్లేస్లో ఎక్కువ మంది చూసారనుకో ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతుంది ఎక్కువ ఎగ్దమ్. డబుల్ ట్యాప్ చేసామంటే టెన్ సెకండ్ ఫార్వర్డ్ కాకుండా ఎక్కువ మంది ఎక్కడికి వెళ్ళి అయితే చూసారో ఎక్కడ మంచి కంటెంట్ ఉందో అక్కడికైతే డబుల్ ట్యాప్ చేస్తే ఆటోమేటిక్ అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. మూడవ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు మన ఛానల్ లింక్ ఇప్పుడు ఇన్ని రోజులు మనకు ఎవరికైనా మన ఛానల్ లింక్ పంపాలనుకుంటే మనము మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసేసి అండ్ సేవ్ పైన క్లిక్ చేసేసి కాపీ చేసుకొని ఆ ఒక లింక్ను వేరే వాళ్ళకి పంపించాం కదా. నుంచి మనము ఎవరికైనా మన లింక్ను పంపాలంటే క్యూఆర్ కోడ్ పంపితే వాళ్ళు స్కాన్ చేసి అయితే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్లో మన ఒక వీడియోలు చూడొచ్చు. అండ్ క్యూఆర్ కోడ్ అనేది కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చింది యూట్యూబ్. ఇక్కడ నుంచి మనము ఎవరికైనా మన ఛానల్ లింక్ను పంపాలన్నా సరే క్యూఆర్ కోడ్ పంపితే అయిపోతుంది అనమాట. లాస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే మన ఒక వీడియోకు తమ్ముళ్ళు అయితే పెడతాం కదా ఈ యొక్క క్రియేటర్ స్టూడియోలో, వైట్ స్టూడియోలో అప్లికేషన్లో. ఇప్పుడు మనకు యూట్యూబ్లో కొత్త వచ్చిన ఆప్షన్, కొత్త వచ్చిన ఫీచర్ ఏంటంటే మల్టిపుల్ తమ్ముళ్ళు అయితే పెట్టుకోవచ్చు. అంటే మూడు తమ్ముళ్ళు పెట్టుకోవచ్చు, మూడు తమ్ముళ్ళు అయితే మనము పెట్టుకోవచ్చు. మనము అక్కడ ర్యాంకులో మనం చూపిస్తుంది ఏ తమ్ముళ్ళు ఎంత పర్సెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తమ్ముళ్ళు పెట్టుకున్నాం అనుకో, పెట్టుకున్నాక ఆ తమ్ముళ్ళు చేంజ్ చేసి ఇంకో తమ్ముళ్ళు, ఇంకో తమ్ముళ్ళు చేసి ఇంకో తమ్ముళ్ళు, ఇట్లా మూడు తమ్ముళ్ళు ఒకటేసారి పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక ఏ తమ్ముళ్ళు ఎక్కువ ర్యాంకు, ఎంత పర్సంటేజ్, ఏది విన్నర్, ఇది ఇలా ఓడిపోయింది ఏది, గెలిచింది ఏది, మధ్యరకం ఏంది అని చెప్పి మనకు యూట్యూబ్ సొంతంగా మనకు చెప్తుంది, అక్కడ పర్సంటేజ్ చెప్తుంది. ఒక తమ్ముళ్ళు ఏదైతే ఎక్కువ ర్యాంకు, ఏదైతే విన్నర్ అయిందో, ఏదైతే గెలిచిందో ఆ తమ్ముళ్ళు మనం పర్మనెంట్ లైఫ్ లాంగ్ అయితే పెట్టుకోవచ్చు వీడియోకు. దాని ద్వారా ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది friends. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.